మండు వేసవిలో పన్నీటి జల్లుల తెలుగు సాహిత్య రంగంలో ఉత్కృష్టమైనటువంటి అద్భుతమైన ప్రక్రియ avadhanam. చాలామంది అవధానులు, శతావధానులు, సహస్రావధానులు తమ అవధానాల ద్వారా తెలుగు సాహిత్యాభిమానులకు ఎంతో షడ్రసోపేతమైన భోజనంలాగా తమ అవధాన కళ ద్వారా రంజింపజేస్తూ ఉన్నారు. తెలుగు భాషకు వారెంతో సేవ చేస్తూ ఉన్నారు. అలాంటి శతావధానుల్లో తెలంగాణ ప్రాంతానికి చెందిన డాక్టర్ మారేపల్లి వెంకటరమణ patwardhan గారు ఒకరు. ఇప్పటిదాకా నాలుగు శతావధానాలను నిర్వహించి ఐదవ శతావధానాన్ని భాగ్యనగరంలోని తెలుగు విశ్వవిద్యాలయం ప్రాంగణంలో రేపు అంటే పన్నెండవ తేదీ నుంచి పద్నాలుగవ తేదీ దాకా మూడు రోజుల పాటు వీరి సంపూర్ణ shatavadhanam జరగబోతుంది. తెలుగు విశ్వవిద్యాలయం ప్రజాపద్యం అవధాన విద్యా వికాస పరిషత్ సంయుక్త ఆధ్వర్యంలో జరగబోతున్న ఈ సంపూర్ణ శతావధానంలో దాదాపు నూట ఇరవై ఐదు మంది కవి పండితులు పాల్గొనబోతూ ఉన్నారు. ఇంకా వేలాది మంది సాహిత్యాభిమానులు ఈ కార్యక్రమంలో ప్రత్యక్షంగా పాల్గొని అవధానాన్ని ఆస్వాదించబోతూ ఉన్నారు. శతావధాన షడానన శతావధాన పూర్ణచంద్ర డాక్టర్ మారేపల్లి వెంకటరమణ patwardhan గారు డిగ్రీ కళాశాల ప్రధానాచార్యులుగా పనిచేస్తూ విద్యార్థులకు తెలుగు భాష పట్ల, పద్య విద్య పట్ల, ప్రధానంగా avadhanam పట్ల అవగాహన కల్పిస్తూనే వారు శతాధిక శ అవధా అష్టావధానాలు చేసి ఇప్పుడు ఐదవ shatavadhanam చేయబోతున్నారు. వారితో ఫోన్ ద్వారా నేను ముఖాముఖిగా అనేక ఆసక్తికరమైన విషయాలను నేను తెలుసుకుందామన్న ప్రయత్నమే ఇది. నమస్కారం patwardhan గారు.
మర్మ శ్రీ మరుమాముల వెంకటరమణ శర్మ గారికి నమస్కారం అండి. నమస్కారం. చెప్పండి సార్.
గురుగారు నమస్కారం.
మీ
అవధా మొదటి ప్రశ్న, అసలు avadhanam యొక్క ప్రాశస్త్యం ఏంటి?
చెప్పండి అయ్యా. అవ avadhanam అంటే ఏకాగ్రత అండి. ఇది మన తెలుగు భాషలో ఉన్న ఒక విశిష్టమైన ప్రక్రియ. అంటే సంస్కృతాది ఇతర భాషల్లో కొన్ని కొన్ని ఉన్నప్పటికీ కూడా ఇంత సంపూర్ణ సర్వాంగీణ వికాసం పొందింది మాత్రం తెలుగు భాషలోనే. విశేషించి విద్యార్థిని విద్యార్థులకు ఏకాగ్రత పెంపొందడానికి, అదేవిధంగా ఎవరికైనా సరే జీవితంలోని వివిధ పరిస్థితుల్లో ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి అని చెప్పడానికి ఈ అవధానంలోని అంశాలన్నీ కూడా నిషేధం నుంచి మొదలుకొని నిషేధము, సమస్య, దత్తపది, వర్ణన, న్యస్తాక్షరి, ఆశువు, ఛందోభాషణము, అప్రస్తుతము, ఇట్లా అన్నీ కూడా ఉపయోగపడతాయండి. కాబట్టి avadhanam అంటే ఏకాగ్రతను పెంపొందించడంతో పాటుగా జీవితంలో ఎలాంటి పరిస్థితినైనా స్థితప్రజ్ఞత్వంతో ధైర్యంగా ఎదుర్కొనే ఒక సందర్భాన్ని avadhanam కల్పిస్తుంది.
శతావధాని గారు, ఇప్పుడు ఈ అవధాన రంగంలోకి మారేపల్లి వెంకట patwardhan గారు ఎలా ఆకర్షితులయ్యారు?
నమస్కారం.
మీకు ఈ కళ ఎలా అబ్బింది? మీ యొక్క అవధాన ప్రస్థానం ఏంటి?
నమస్కారం. అంటే చిన్న చిన్నప్పటి నుండి నేను పద్యాలు రాసేవాడినండి. ఆరవ తరగతిలో మా నాన్నగారు నాకు ఒక శబ్దార్థ రత్నాకరము బహుజనపల్లి సీతారామాచార్యుల గారిది ఒక చిన్న సులభ వ్యాకరణము అని ఒక వ్యాకరణ గ్రంథం ఇచ్చారు. అది అది చదువుకుంటూ, ఇంకా అప్పటికి ఛందస్సు లేదు ఆరవ తరగతిలో, కానీ అప్పుడు మొదటిసారిగానే ఒక ఉత్పలమాల రాశాను. అందులో లక్షణాలు చూసి గాంధీ మహాత్ముని మీద ఆయుధముందరింపకను ఆగ్రహముందక ఆ అహింసనే ఆయుధమున్ పునర్చుకొని ఆ పరపాలన భారతావనిన్ పాయునటుల్ పునర్చిన అపార దయా దయావనధి మహాత్మ నీ కాయముగాలినన్ యశముగాలదు నా మనమందు బాపుజీ అని రాశానండి. అప్పటి నుంచి పద్య రచన మీద కొంత ఆసక్తి ఉండే. దీనికి ప్రధాన కారణం మా నాన్నగారు ఇచ్చిన రెండు దివ్యాస్త్రాలైతే, మా అమ్మగారు చేసిన నిరంతర సాహిత్య బోధ. ఎన్నో పద్యాలు ఆవిడ చదువుతూ నాతో చదివిస్తూ ఉండేది. తీరిక సమయాల్లో నేను కూడా నిఘంటువులు అట్లా ఒక పుస్తకంలాగా చదివేవాడిని. ఇక అవధాన రంగం అంటే మా మా చెన్నూరుకు ఒకసారి స్వర్గీయ డాక్టర్ ఇందార కిషన్ రావు గారు వచ్చారండి. వారు చెన్నూరులో ఎక్కువగా అవధానాలు చేసేవారు. వారి అవధానాలు చూసినప్పుడు చాలా వారి గం గంభీర స్వరంతో చక్కగా చేస్తుంటే ఆసక్తిగా ఉండేది. అదృష్టవశాత్తు నేను తొమ్మిదవ తరగతిలోనే అవధానంగా ఒక నాటకంలో అవధానిగా వేశానండి. అంటే అప్పుడు మా తెలుగు ఆచార్యులు శ్రీ కెవి నరసింహాచార్యులు గారు avadhanam అష్టావధానం అనే నాటకం వేసి వేయించారు. అందులో నాది అవధాని పాత్ర. ఆ అవధాని పాత్ర అట్లా avadhanam పట్ల ఇంకా కాస్త ఆసక్తిని పెంచింది. ఆ తర్వాత శ్రీ ముద్దురాజ అవధాని గారితో కలిసి పనిచేశాను. వారు ఆంగ్లము ఆంగ్ల ఉపన్యాసకులైతే నేను తెలుగు ఉపన్యాసకుడిగా వారికి తరచూ ప్రశ్నలు ఇస్తూ ఉండేవాడిని పృచ్ఛకుడిగా. ఈ క్రమంలో avadhanam మీద ఆసక్తి ఏర్పడి కరోనా కరోనా కాలంలో ఇంకా దాని మీద స్థిరంగా ఒకసారి మనం కూడా avadhanam చేసి చూద్దాము అని అనిపించిందండి. అట్లా అవధాన రంగంలో నా ప్రవేశం ఒక క్రమ వికాసం అనే చెప్పాలి, అనుకోనేది కాదు. హలో,
సంతోషం అండి patwardhan గారు. ఇంకా ఇప్పుడు మీరు మొదటి avadhanam మీరు ఎప్పుడు ఆరంభించారు? దా అప్పటి అనుభూతి ఏంటి? ఇప్పటిదాకా మీ అవధానాలు ఎన్ని జరిగాయి? అష్టావధానాలు, శతావధానాలు ఎన్ని జరిగాయి? మీరు మర్చిపోలేని మీ అనుభూతులు ఏంటి ఈ అవధాన ప్రక్రియలో, మీ యొక్క అవధాన ప్రస్థానంలో?
మొ మొట్టమొదటి avadhanam రెండు వేల రెండు వేల ఇరవై డిసెంబర్ రెండులో అంతర్జాల అంతర్జాల మాధ్యమంగా, ఎందుకంటే కరోనా కాలం కాబట్టి అంతర్జాల మాధ్యమంగా జరిగింది. చాలా మంచిర్యాల జిల్లాలో, అంటే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో దిగ్ధంతులైన పండిత ప్రవర్లు పాల్గొన్నారు. అది విజయవంతంగా పూర్తి చేసిన తర్వాత ఒక రకంగా సంతృప్తి అనిపించింది, నమ్మకం కలిగింది, avadhanam avadhanam నేను కొనసాగించవచ్చు అని. అదే అదే ఉత్సాహంతో అవధానాలు అవధానాలను చేస్తూ వచ్చాను. ఇప్పటిదాకా నూట ముప్పై రెండు అవధానాలు చేశానండి. డెబ్బై ఐదు అంతర్జాల మాధ్యమం ద్వారా, యాభై ఏడు ప్రత్యక్ష అవధానాలు చేశాను. అంతేకాకుండా ఉమ్మడి మన తెలంగాణలో, అంటే జిల్లాలు విభజింపబడక ముందు ఉమ్మడి ప్రతి ఉమ్మడి జిల్లాలోనూ ఒక అవధానాన్ని ప్రత్యక్షంగా చేశానండి. ఒక అంతర్జాల అవధానము అమెరికా ఆస్టిన్ వారితో ఒక అవధానం చేశాను. మూడు మూడు యుగళావధానాలు చేశాను. ఇక అనేక అనేక దాదాపు నాలుగు ఐదు దాకా ఈ లెక్కలోకి రానివి మన ద్వాదశాంశ ద్వాదశ అవధానాలు అట్లాంటివి చేశాను. శతావధానాలు నాలుగు శతావధానాలు నాలుగు చేశానండి. అందు ముందు ఒకటేమో అంతర్జాల మాధ్యమం ద్వారా కరోనా సమయంలో శ్రీ గోదా సేవా సమితి ఆధ్వర్యంలో ఒకటి చేశాను. ఆ తర్వాత మా జిల్లా కేంద్రం మంచిర్యాలలో ఒక శతావధానము, సిద్దిపేటలో ఒకటి చేశానండి. ఇప్పుడు రేపు నా జరగబోయేది నాలుగవది. ఈ సందర్భంగా నాకు అనుభూతులంటే పద్యాన్ని నిర్మించడంలో ఉండే ఆ మార్మికతని ఎట్లా నిర్మించాలి అనే ఆసక్తి నన్ను avadhanam వైపు నిరంతరం పురికొల్పుతూ ఉంటాయండి. అంటే ఒక పృచ్ఛకుడు ప్రశ్న ఇచ్చినప్పుడు దీన్ని నేను ఎట్లా ఎదుర్కోవాలి, దీన్ని ఎట్లా పరిష్కరించాలి అనే ఆ ఒక కుతూహలం కుతూహలం అనేది నాకు చాలా విశేషంగా ఉంటుంది. అందువల్ల ఎంత కఠినమైన కఠినమైన ప్రాసలతో ఇచ్చినప్పటికి కూడా వీలైనంత మటుకు వాటిని ఎదుర్కోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఇక పద్యాన్ని పద్యాన్ని నిర్మించడంలో నాకు చాలా ఆసక్తి అండి. ఇది అవధాని కోరి కోరి వరించిన సాహిత్య కార్యక్రమం కాబట్టి మనం avadhanam పెట్టుకున్న తర్వాత అవధాని చికాకు పడడాలు, సంకట పడడాలు అట్లాంటివి ఏమీ లేకుండా ఎంత కష్టమైంది వచ్చినప్పటికి కూడా సంతోషంగా దాన్ని స్వీకరిస్తూ, ఎందుకంటే avadhanam అనేది ఏకకాలంలో పాండిత్యంతో పాటుగా ప్రదర్శన కళ కూడా, అంటే ఒక స్టేజ్ పర్ఫార్మెన్స్ కూడా కాబట్టి తన ముందున్న ప్రేక్షకులను కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అవధాని తానే కలవరపడితే ప్రేక్షకులు దాన్ని ఆమోదించలేరు కాబట్టి ఒక సినిమాలో హీరో ఎప్పుడూ గెలవాలి అన్నట్టుగా తన లోపల ఎంత బడబానలను చెలరేగుతున్నా పైకి ఏమీ కనబడకుండా నవ్వుతూ నవ్విస్తూనే అవధానాలు చేయాలి అని అనుకున్నానండి. ఆ భగవంతుని దయ వల్ల శ్రీ జ్ఞాన సరస్వతి మాత, నేను నమ్ముకున్న ఆ బాసరదేవి చల్లని చలువ వల్ల ఇప్పటిదాకా అదేవిధంగా చేశానండి.
ఇక మీరు అడిగిన ప్రత్యేక అను అనుభూతులు అంటే ఒక్కొక్క పద్యాన్ని మనం చక్కగా చెప్పినప్పుడు సంతోషం అనిపిస్తుంది. అదేవిధంగా ప్రారంభించిన పంతొమ్మిది నెలల్లో అంటే డిసెంబర్ రెండు వేల ఇరవై డిసెంబర్ రెండు నాడు ప్రారంభించి రెండు వేల ఇరవై రెండు జూలై ముప్పై ఒకటిలో వంద అవధానాలు చేయడం ఒక సంతోషాన్ని ఇచ్చిన అనుభూతి. అది హైదరాబాద్ రవీంద్ర భారతిలో జరిగింది. అదేవిధంగా మొన్న కొన్ని రోజుల కింద ఆరు గంటల్లో ఆరు అవధానాలు అన్నీ కూడా సలక్షణంగా ధార ధారణతో చేశారని పెద్దలు అన్నారు. అది కూడా చాలా సంతోషమైంది. ఇప్పుడు అవధాన విద్యా వికాస పరిషత్, ప్రజపద్యం, అదేవిధంగా తెలుగు విశ్వవిద్యాలయం వారి ఆధ్వర్యంలో మరొక శతావధానాన్ని సమర్పించి ఆ సరస్వతి మాతను సేవించుకునే అవకాశం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందండి.
శతావధాని గారు, ఇప్పుడు తెలుగు వారికి సొంతం అవధాన కళ.
అయ్యా అవునండి,
ఇది చాలా ఉత్కృష్టమైన కళ కూడా.
అవునండి,
మిగతా సాహితీ ప్రక్రియల కన్నా, మిగతా కవిత్వ ప్రక్రియల కన్నా భిన్నమైనది, విలక్షణమైనది, విశిష్టమైనదే కాక కఠినమైనది కూడా ఒక రకంగా చెప్పాలంటే అవధాన కళ.
అవునండి, అవును,
పద్యాలు రాసే వాళ్ళు ఎవరు అవధానాలు చేయలేరు.
అవునండి,
అలాగే అవధానికి సద్యస్ఫూర్తి, పద్య రచన, ఆ ఇంకా అనేకమైనటువంటి విశిష్ట లక్షణాలు ఉండాలి.
అవునండి,
అనేక సాహితీ ప్రక్రియలు వస్తున్నాయి, వెళ్తున్నాయి ప్రపంచంలో, మనము అనేక భాషల్లో చూసినా చూసినా కానీ తెలుగు భాషకే సొంతమైన అవధాన కళ అజరామరంగా ఆ తన యొక్క గతిని తన మార్చుకోకుండా ఒకే విధమైన వైభవాన్ని ద్విగుణీకృతం చేసుకుంటూ వస్తుంది. ప్రధానంగా ఈ మీలాంటి వాళ్ళు అనేక మంది శతావధానులు ఇప్పుడు వస్తున్నారు. ఆ విషయంలో ఈ అవధాన విద్య పట్ల మారేపల్లి వెంకటరమణ patwardhan గారి యొక్క అభిప్రాయం ఏంటి?
అవును. అవ అవధాన అవధాన విద్య నేను గతంలోనే మనవి చేసుకున్నట్టుగా ఇది పాండిత్యంతో పాటు ఒక రకంగా పాండిత్య కళ మాత్రమే కాదు, ప్రదర్శన కళ అండి. అంటే ఒక నాటకంలాగా ఇతర యక్షగానాల వాటిలాగానే ప్రదర్శన కళ. ఎంతటి పండితుడైనా avadhanam అవధానాన్ని ప్రదర్శించేటప్పుడు, ప్రదర్శన అనే పదాన్ని సాభిప్రాయంగా వాడుతున్నాను, అవధానాన్ని ప్రదర్శించేటప్పుడు సరే తనకు అది పాండిత్య ప్రదర్శనకు ఒక పరీక్ష కావచ్చు, కానీ వేదిక వేదిక ముందు కూర్చున్న రసజ్ఞులైన ప్రేక్షకులను ఆకట్టుకునే విధంగా కాలానికి తగిన విధంగా మార్పులు చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు అవధా ఇప్పుడు avadhanam అనేది ఎందుకు ఇంత సజీవంగా, నిత్యనూతనంగా, ఆసక్తికరంగా ఉంది అంటే ఎప్పటికప్పుడు అవధానులు సమకాలీన అంశాలను గ్రహిస్తూ వారి పద్యాలను నిర్మిస్తూ ఉంటారు. అదేవిధంగా పృచ్ఛకులు కూడా ఆయా కాలాలకు తగిన అంశాలను, ఆయా కాలాలలో పేరొందిన వ్యక్తులను, ఉదాహరణకు కొన్ని ఒక దశాబ్దం కింద అయితే అజర్, అజర్, సచిన్, జడేజా, ద్రవిడ్ ఇలాంటి పదాలను ఇచ్చేవారు. ఇప్పుడు అలాంటి దత్తపది రాదండి. ఇప్పుడు ఉదాహరణకు రేపటి శతావధానంలో అడగాలంటే ఇంకొకటి అడుగుతారు, విరాట్, జైస్వాల్ ఇట్లాంటి. అంటే avadhanam తనను తాను ఆధునిక ఆధునీకరించుకుంటుంది, అది అప్డేట్ అప్డేట్ అవుతుందండి. avadhanam అనేది మౌలికంగా ఒకటే లక్షణం ఉన్నప్పటికీ పద్యాలు నజభజలు తర్వాత భరణ భవరవలు అన్నీ ఒకటే అయినప్పటికీ కూడా ఆ లక్షణాలు మారనప్పటికీ, స్ట్రక్చర్ మారకపోయినప్పటికీ కూడా దాని యొక్క స్వభావం మాత్రం, స్వరూపం మారదు, కానీ పద్య స్వభావం మారుతున్నది. అందులో ఆనాడు మొదలు తిరుపతి వెంకట కవులు కా కవులం ఇప్పటి రూల్స్కు కట్టుబడమని ఆనాడు వారు భాషను సరళీకృతం చేసి నాటకాలలో కానీ అవధానాలలో కానీ ఏనుగు నెక్కినాము ధరణీంద్రులు మొక్కగా నెక్కినామని చక్కగా అందరికీ అర్థమయ్యేటట్టుగా బావా ఎప్పుడు వచ్చినావు అని పద్యాలలో చెప్పినప్పటికీ అవధానాల్లో చెప్పినప్పటికీ నాటి నుంచి నేడు దాకా avadhanam నిత్యము తనను తాను సరళీకృతం చేసుకుంటూ దాన్ని ఏమంటారు, రినోవేట్ రినోవేట్ అవుతుందండి avadhanam. అందువల్ల ఎప్పటికీ avadhanam పట్ల ప్రజలకు ఆసక్తి ఉంటుంది. ఇది కాక ఇందులో ఇంకొక కోణం కూడా ఉందండి. ఏంటంటే ఒక అనే ఒక ఉత్సుకత చూసేవారికి సాధారణంగా ఉంటుంది. ఈ avadhanam కూడా అవధాని ఒకవైపు, ఎనిమిది మంది పృచ్ఛకులు ఒకవైపు, లేదా వంద మంది పృచ్ఛకులు, లేదా వెయ్యి మంది పృచ్ఛకులు. ఇందులో అవధాని ఎలా గెలుస్తాడు అనే ఒక మానవ సహజమైన ఎగ్జైట్మెంట్ అనేది అవధానంలో ఉంటుంది. కాబట్టి అవధానానికి నిరంతరం జయమే కలుగుతుంది, నిరంతరం అభ్యుదయమే కలుగుతుంది తప్ప దానికి ఇంకా క్షతి లేదండి. అది అక్షరం అక్షయం.
ఆ avadhanam యొక్క వైశిష్ట్యం చాలా బాగా సెలవిచ్చారు ఆ శతావధాని గారు. నేను అడిగిన ఇంకొక నా ప్రశ్న, మిగతా సాహితీ ప్రక్రియల కన్నా ఇది విలక్షణమైంది కదా, మిగతా సాహితీ ప్రక్రియను పోల్చుకుంటే అవధానాన్ని మనం ఎలా నిర్వచించవచ్చు?
అవునండి. ఇప్పుడు మిగతా మిగతా సాహితీ ప్రక్రియలన్నీ కూడా అవి ఒక స్టాటిక్ ప్రక్రియలండి, అంటే స్థిరమైన, అదే చెప్పాను, స్థిరమైన ప్రక్రియలు. అందులో అందులో వచ్చే అందులో వచ్చే మార్పులు అవన్నీ కూడా చదువరులకు మాత్రమే అర్థమవుతాయి. ఇక్కడ అది కాదు. ఇక్కడ ఆ చదువరిత్వాన్ని కలిగి ఉంటూనే ఇది వేదిక పైన కాబట్టి దీనికి డై డైనమిక్ గతితత్వం కూడా ఉంది అవధానానికి. కేవలం స్థితితత్వమే కాదు, avadhanam గతితత్వంతో ముందుకు పోతుంది కాబట్టి రాకెట్లా దూసుకుపోగలుగుతుంది. ఒకటి, అక్కడ తన ముందు కూర్చున్న సభాసదులను గమనిస్తూ అవధాని తన పద్యాన్ని చెప్పే అవకాశం అవధానంలో ఉంటుంది కనుక మిగతా వాడితో పోల్చుకున్నప్పుడు మామూలుగా ఒక పద్య కావ్యం ఉందనుకోండి, అందులో ప్రేక్షకులకు కవికి సంబంధం నేరుగా ఉండకపోవచ్చు, ఉండవచ్చు ఉండకపోవచ్చు. కానీ అవధానంలో అట్లా కాదు. అనుక్షణం పద్యం చెప్పేటప్పుడు తనను తనను ప్రశ్నను అడిగిన పృచ్ఛకుని మొహాన్ని, ప్రేక్షకుల మొహాన్ని అందరినీ చూస్తూ గమనిస్తూ వారు పద్యం చెప్పాల్సి ఉంటుంది. సో ప్రజలతో నేరుగా సంబంధం కలిగింది అవధాన పద్యం అండి నేను అనుకుంటున్నాను.
చాలా సంతోషం. avadhanam అనేది ఒక ఒక ఉత్కృష్టమైనటువంటి ప్రక్రియ కాక ఒక క్రీడ లాంటిది, ఆ తెలుగు వారికే సొంతమైంది అన్నారు.
ఒక క్రీడ.
చివరి ప్రశ్న, మీరు అధ్యాపకులుగా ఉన్నారు, ప్రధాన ఆచార్యులుగా ఉన్నారు.
అవును,
ఒక ఆచార్యుడే అవధానైతే అందులో శతావధానిగా ఆ మారితే విద్యార్థులకు ఆ ప్రధానంగా తెలుగు ఆసక్తి ఉన్నటువంటి విద్యార్థులకు ఏ విధమైన ప్రభావం చూపుతుంది? మీ పరంపరలో కానీ మీ శిష్యులుగా కానీ ఇంకా అవధానులను తయారు చేయడము, పద్య విద్య పట్ల ఆసక్తిని పెంపొందించే అది ఏ విధంగా సాగుతుంది?
మంచి మంచి ప్రశ్న వేశారండి. ఈ ప్రశ్నకు అనుబంధమైన ఒక సమాధానం చెప్పాలి. విద్యార్థులలో ఉన్న ఆసక్తిని గమనించి వారికి అవధాన రంగంలో శిక్షణ ఇవ్వడానికి భాగ్యనగరం కేంద్రంగా అవధాన విద్యా వికాస పరిషత్ గత నాలుగు సంవత్సరాలుగా విశేషమైన కృషి సల్పుతుంది. నేను కూడా ఒక అవధానిగా, ఒక తెలుగు అధ్యాపకుడిగా మా కళాశాలలో లేదా ఇతర కళాశాలల్లో కానీ తెలుగంటే ఆసక్తి ఉన్న విద్యార్థిని విద్యార్థులను ప్రత్యేకించి మీరు పద్య రచన రాయడం నేర్చుకోండి, లేదా నేను నేర్పిస్తాను. avadhanam అంటే మీకు ఆసక్తి ఉంటే మీరు అవధాన శిబిరంలో కూడా చేరవచ్చు. ప్రతి వేసవిలో శిబిరం జరుపుతున్నారు వారు అని విద్యార్థులను ప్రోత్సహిస్తున్నాను. బహుశా వచ్చే సంవత్సరం ఒకరిద్దరు విద్యార్థులు మా డిగ్రీ కళాశాల చెన్నూరు నుండి కూడా, ప్రభుత్వ డిగ్రీ కళాశాల చెన్నూరు నుండి కూడా ఈ పద్యం రాసి అవధాన కళను నేర్చుకోవాలని అందులో చేరే అవకాశం ఉంది. మన తెలుగు భాష, సాహిత్యం, సంస్కృతి, మన యొక్క వైభవం, తెలుగు వైభవం ఇవన్నీ చక్కగా పరిరక్షించబడాలంటే avadhanam అనేది ఒక మంచి ఆకర్షణీయమైన సాధనం అండి. అంటే పది కావ్యాలు రాసి పది మంది పండితులు మాత్రమే చదువుకునే అది ఒకవైపు, దాంతో పోలిక లేదు ఇక్కడ. ఇది ఈ అవ ఈ avadhanam అంటే మీరు అన్నట్టుగా క్రీడ అన్నట్టుగా అందరినీ అలరించి అందరినీ ఆకర్షించే ఒక అద్భుతమైన సాధనం. దీని ద్వారా విద్యార్థులలో తెలుగు భాష పట్ల ఆసక్తి పెంపొందించి తెలుగును భద్రంగా ఉంచాలని నా వంతుగా నేను కృషి చేస్తున్నాను. మరి విజయం కూడా సాధించగలను అనే నమ్మకంతో ఉన్నాను. ఇంకొకటి ముఖ్యంగా ఇదే సందర్భంలో మనం ఈ కాలంలో అనేక మంది బాలురు, యువకులు ఈ అవధాన ప్రక్రియను చేపట్టారు. ఒకరి పేరు చెప్పడం అవసరం లేదు. కానీ అనేక మంది పిల్లలు అవధాన ప్రక్రియ వైపు ఆకర్షితులై అవధానాలు చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా అతి సమర్థవంతంగా అవధానాలు చేస్తూ తెలుగు భాషకు రక్షకులుగా ఉన్నారు. వీరందరి చేతిలో తెలుగు భాష భద్రంగా ఉంది అని నా దృఢమైన విశ్వాసం.
చాలా సంతోషం మారేపల్లి వెంకటరమణ patwardhan గారు. మీ రే రేపటి నుంచి ప్రారంభమవుతున్న ఈ మూడు రోజుల avadhanam భాగ్యనగరంలోని తెలుగు విశ్వవిద్యాలయంలో చాలా అంగరంగ వైభవంగా ఆ మండు వేసవిలో పన్నీటి సాహితీ జల్లులాగా అలా మనందరినీ అలరిస్తుందని నేను ఆకాంక్షిస్తూ ఉన్నాను. అందున మీ ఐదవ shatavadhanan కూడా దిగ్విజయం కావాలి. మీరు ఇంకా ఎన్నెన్నో శతావధానాలు చేయడంతో పాటు మీ స్ఫూర్తితో మీ విద్యార్థులు ఇంకా అనేక మంది తెలుగు పట్ల, పద్యం పట్ల ఆసక్తి ఉన్న వాళ్ళు కూడా అవధాన రంగంలో ముందుకు రావాలని ఆ ఆకాంక్షిస్తూ మీ avadhanam దిగ్విజయం కావాలని కోరుతున్నానండి. చాలా సంతోషం, ధన్యవాదాలు, నమస్కారం.
ధన్య ధన్యవాదాలండి వెంకటరమణ శర్మ మరుమాముల గారు.